జై శ్రీమన్నారాయణ. ఇందులో ఒక చిన్న పాయింట్ మీకు అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తాను. ఏ స్థాయిలో భారతదేశంలో రామాయణం మీద, మహాభారతం మీద, ఉన్నతమైన పాత్రల మీద దాడి ఏ విధంగా జరిగింది అన్నది ఒక చిన్న ఉదాహరణ నేను మీకు ఇస్తాను. కర్ణుడిని పైకి లేపడం కోసం కృష్ణార్జునులను నీచుల్లాగా చిత్రీకరించడాలు, కర్ణుడిని పైకి లేపడం కోసం అర్జునుడిని కిందికి తొక్కేయడాలు, ఇలాంటివన్నీ స్వతంత్ర భారత చరిత్రలో సినిమాలు తీసుకొని చూస్తే మనకి ఇంకా బాగా అర్థం అవుతుంది. కేవలం సినిమాలలోనే కాదు, నాటకాలల్లోనూ, పాటలల్లోనూ, డైలాగ్స్లోనూ అబ్బో చాలా చాలా రకాలుగా చాలా చాలా చేశారు. ఒక చిన్న ఉదాహరణ నేను మీకు ఇస్తాను. మహాభారత యుద్ధంలో వృషసేనుడు అనే పాత్ర మనకు కనిపిస్తుంది. వేదవ్యాసుడు రచించిన మహాభారతం గురించి చెప్తున్నాను నేను. వృషసేనుడు ఎవరు? కర్ణుని పుత్రుడు, మహావీరుడు. ఇప్పటి భాషలో చెప్పాలంటే పిల్లబచ్చా అంటుంటారే, పిల్లబచ్చా కాదు, డైపర్ బుడ్డోడు కాదు, వీరుడు, యువ కిషోరం. అద్భుతంగా యుద్ధం చేస్తాడు. యుద్ధరంగంలో అడుగు పెట్టానంటే చావో రేవో తేల్చుకోవాల్సిందే అన్నట్టుగా యుద్ధం చేస్తాడు, మహావీరుడు, అందులో సందేహం లేదు. కర్ణుడు మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు రణరంగంలో ఉన్నంత వరకు అడుగు పెట్టడు. ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది. భీష్మ పితామహుడు అంపశయ్య మీద పడుకున్న తర్వాత, అంటే పడిన తర్వాత, అప్పుడు కర్ణుడు రణరంగంలోకి ప్రవేశిస్తాడు. కర్ణుడితో పాటే కర్ణుని కుమారుడు వృషసేనుడు కూడా ప్రవేశిస్తాడు, యుద్ధం చేస్తాడు అద్భుతంగా. అభిమన్యుడు మరణించిన పదమూడవ రోజు మహాభారత యుద్ధంలో పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి ఎదుర్కొన్న వీరులల్లో, కౌరవ వీరులల్లో వృషసేనుడు కూడా ఉంటాడు. అభిమన్యుని ధాటికి తట్టుకోలేకపోతాడు. అభిమన్యుడు ఆ స్థాయిలో యుద్ధం చేస్తాడు, మీకు తెలిసే ఉంటుంది, ఎప్పుడైనా మనం చెప్పుకుందాం. ఆ తర్వాత జరిగిన పద్నాలుగో రోజు యుద్ధంలో అర్జునుడు కర్ణుని ముందు ఒక సవాలు చేస్తాడు. కర్ణ, నేను లేనప్పుడు పద్మవ్యూహంలో ఒంటరిగా నా కుమారుణ్ణి ఎందరో వీరులు కలిసి మట్టుబెట్టారు. నేనేమి అలా పద్మవ్యూహంలో చిక్కుకున్నవాణ్ణి పది మందో పదిహేను మందో వీరులు కలిసి వెన్నుపోటు పొడిచి మాయోపాయాలు చేసి సంహరించినట్టు సంహరించను. నీ కుమారుణ్ణి నీ కళ్ల ముందు నేను సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు అర్జునుడు. ఆ తర్వాత కర్ణపర్వంలో ఇక వృషసేనుడు అర్జునుడి మధ్య యుద్ధం జరుగుతుంది. అర్జునుడు వృషసేనుణ్ణి సంహరిస్తాడు. అది కూడా కర్ణుని కళ్ల ముందే సంహరిస్తాడు. తన ప్రతిజ్ఞ నిలబెట్టుకుంటాడు. ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తాడు వృషసేనుడు.
నకులునితో యుద్ధం చేస్తాడు, భీమునితో యుద్ధం చేస్తాడు, అద్భుతంగా యుద్ధం చేస్తాడు వృషసేనుడు. మహాభారతంలో అద్భుతంగా వర్ణింపబడింది. ఆ తర్వాత అర్జునునితో యుద్ధం చేస్తాడు, అర్జునుడు సంహరిస్తాడు. ఇది ఉన్నది. ఇప్పుడు దీన్ని మొత్తం మార్చేసేసి అర్జునుణ్ణి, దాంతోపాటు కృష్ణుణ్ణి, కృష్ణార్జునులనిద్దరినీ విలన్లలాగా చిత్రీకరించేటట్టు ప్రజల మనసులల్లో కృష్ణుడేమిట్రా ఇలా చేస్తున్నాడు, అర్జునుడేమిట్రా ఇలా చేస్తున్నాడు, అర్జునుడు పనికిమాలినవాడా, కృష్ణుడేమిటి ఇలా అధర్మం చేయించాడు అని ఒక భావన ప్రజల మెదళ్లల్లోపలికి చొచ్చుకుపోయేలా చేయడం కోసం అతి భయానకమైన ప్రయత్నాలు ఎన్ని చేశారో ఒక చిన్న ఉదాహరణ నేను మీకు ఇస్తాను. తమిళంలో కర్ణ అని చెప్పి ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో అండి ఇప్పటివరకు నేను చెప్పినటువంటి దృశ్యాన్ని అర్జునుడు వృషసేనుడు యుద్ధం చేసుకుంటారు, వృషసేనుడు మరణిస్తాడు చెప్పాను కదా. ఆ దృశ్యాన్ని ఎలా చిత్రీకరించారనేది ఒక్క క్షణం మీరు ఆలోచిస్తే అసలు ఆశ్చర్యపోతారు. కర్ణుడు యుద్ధానికి బయలుదేరుతూ ఉంటాడు. వెంటనే స్క్రీన్ మీద మనకు డైపర్ బుడ్డోడు కనిపిస్తాడు. వాడు రెండో తరగతో మూడో తరగతో నాలుగో తరగతో చదువుకుంటున్నటువంటి పిల్లోడు. వాణ్ణి పట్టుకొచ్చి వాడితో వృషసేనుడి పాత్ర వేయించారు. అంటే చిన్న పిల్లోడు అనమాట, అంటే అండర్ టెన్ ఇయర్స్ ఉంటాడు వాడు. అలాంటి వాడిని పట్టుకొచ్చారు వృషసేనుడి పాత్రలో. ఇక మనకు ఇప్పుడు యూట్యూబ్ లోపల చిరంజీవి గారి సినిమానో, బాలకృష్ణ గారి సినిమానో, ఏ వెంకటేష్ గారి సినిమానో, పవన్ కళ్యాణ్ గారి సినిమానో, మహేష్ బాబు గారి సినిమానో విడుదలవుతూ ఉంటే ఆ ట్రైలర్స్లో వచ్చిన డైలాగ్స్ లేకపోతే సినిమాలో వచ్చిన డైలాగ్స్ చెప్తూ సరదాగా పిల్లలు రకరకాల వీడియోస్ చేస్తూ ఉంటారు, తల్లిదండ్రులు పోస్ట్ చేస్తూ ఉంటారు. మీరు చూస్తూనే ఉండి ఉండొచ్చు. నేను కూడా చాలా ఆనందిస్తూ ఉంటాను, పిల్లలు అద్భుతంగా డైలాగ్స్ చెప్తూ ఉంటారు కదా అని చెప్పి. రే నేను నీకు ఎదురొచ్చినా నీకే రిస్కు, నువ్వు ఎదురొచ్చినా నాకే రిస్కు, ఇలా బాలయ్య బాబు గారి డైలాగ్స్ రకరకాల డైలాగ్స్ చెప్తూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. అలాంటి పిల్లోడిని ఒకడిని పట్టుకొచ్చి సినిమాలో పాత్ర వేయించి వృషసేనుని పాత్ర, ఇక వాడు ఓపెనింగ్ ఓపెనింగే ఆ డైపర్ బుడ్డోడు పెద్ద పెద్ద డైలాగులు చెప్తూ ఉంటాడు, చాంతాడంత డైలాగ్స్ నేనేసేస్తా కుమ్మేస్తా అనే టైపులో డైలాగ్స్ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత కర్ణుడు, ఎవరయ్యా కర్ణుని పాత్ర వేసింది అంటే మహానటుడు శివాజీ గణేశన్ గారు. ఇక ఈ వృషసేనుణ్ణి తన కుమారుణ్ణి తీసుకొని యుద్ధానికి వెళతాడు. యుద్ధాన్ని ఎలా చిత్రీకరిస్తారంటే వృషసేనుడు నకులునితో కత్తి యుద్ధం చేస్తూ ఉంటే దూరం నుంచి కృష్ణుడు చూస్తాడు. అర్జున అర్జున, అమ్మో వృషసేనుడు నకులుణ్ణి చంపేసేలా ఉన్నాడు, వేయి వేయి బాణమే చంపేసేయ్ అని కృష్ణుడు ప్రోత్సహిస్తే, అప్పుడు అర్జునుడు దూరం నుంచి అలా బాణం వేస్తే ఆ డైపర్ బుడ్డోని వీపులోకి బాణం తగులుతుంది, ఆ అని చెప్పి ఒక కేక పొలికేక పెట్టి వాడు కింద పడి వాడు మరణిస్తాడు. ఈ సీన్ చూస్తే చూసేవాళ్లకు ఏమనిపిస్తుందండి, కర్ణుడి పిల్లోడు చిన్న పిల్లోడు, డైపర్ బుడ్డోడు వీడు, అలాంటి వాడు నకులునితో యుద్ధం చేసి నకులుణ్ణే చంపడానికి వెళుతూ ఉంటే అర్జునుడు ముందుకొచ్చి సరాసరి యుద్ధం చేయకుండా అక్కడెక్కడి నుంచో నిలబడి కృష్ణుడు చెప్తే మెల్లిగా సైడ్ నుంచి బాణం వేసి కొడితే వాడు వీపులో గుచ్చుకొని వాడు మరణించాడు అని కృష్ణార్జునుల మీద ఒక రకమైన ఏహ్య భావము, అసహ్యకరమైన భావం వస్తుందా లేదా చెప్పండి? వస్తుందా రాదా? మీరు వెళ్ళి చూడండి ఆ సీన్ కావాలంటే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత. ఇక ఆ తర్వాత మహానటుడు నడిగర తిలకం శివాజీ గణేశన్ గారు ఇక ఆ పిల్లోడిని చేతుల్లోకి తీసుకొని ఏడవడాలు, అర్జునుడు ఇలా సైడ్ నుంచి కొట్టేసేసి పిల్లోడిని చంపాడు అని చెప్పి ప్రేక్షకులు అనుకోవడాలు. ఎందుకంటే చాలామంది మహాభారతాన్ని అధ్యయనం చేయరు కాబట్టి అంతవరకు పండితులు మహాభారతాన్ని చెప్తూ వస్తూ ఉండేవారు. దేవాలయాలలోనూ హరికథా కాలక్షేపాలు, మహాభారత పఠనము, మహాభారత వ్యాఖ్యానము ఇదంతా జరుగుతూ ఉండేది. ఒక్కొక్క పర్వాన్ని తీసుకొని చెప్తూ ఉండేవారు. అందులో ఏముందో అది చెప్తూ ఉండేవారు. ఇదిగోనయా ఈ పాత్ర కర్ణుని పాత్ర పలానా సమయంలో ఇంత దుష్ట దుర్మార్గంతో ప్రవర్తించింది, వీడిలా ప్రవర్తించాడు, అలా ప్రవర్తించాడు, కృష్ణుడు ఈ విధంగా సరిచేశాడు, ధర్మాన్ని పునరుద్ధరించడానికి, ధర్మస్థాపన చేయడానికి కృష్ణ పరమాత్మ ఇలా వచ్చాడు అని చాలా చక్కగా చెప్తూ ఉండేవారు. సినిమాలలో ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే అండి, తమిళనాడు విషయాన్ని కనుక మనం తీసుకొని చూస్తే గత తొంభై సంవత్సరాల నుంచి అందం ఆర్య ద్రవిడియన్ సిద్ధాంతాన్ని ఒకదాన్ని ఏదో పట్టుకొని వచ్చి దాన్ని బాగా హైలైట్ చేసి మొత్తం సాంస్కృతిక రంగం నిండా నింపి పారేశారు. పెరియార్ గారి ఉద్యమం కావచ్చు, ఇక ఆయన శిష్యులు, అక్కడి నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్, యూనివర్సిటీలో ఉన్నవాళ్ళు, ప్రొఫెసర్సు, కళాకారులు, రచయితలు, కవులు, వాళ్ళందరి లోపలండి ఆ సీడ్స్ అనేవి నాటుకుంటూ వెళ్ళిపోయారు. మహాభారతానికి, రామాయణానికి మన భారతదేశంలో ఏ పురాణ పురుషులనైతే మనం పూజిస్తూ ఉంటామో వాళ్ళందరికీ వ్యతిరేకంగా, వాళ్ళ మీద బురద చల్లేలాగా, వాళ్లను జనం అసహ్యించుకునేలా చేయడంలో భాగంగా కత్తిగట్టినట్టుగా చేసుకుంటూ వచ్చారు. అసలు మీరు ఆ కర్ణ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. మహాభారతాన్ని పక్కన పెట్టుకొని కర్ణ సినిమా మొత్తం చూస్తే అర్థం అవుతుంది. కొన్ని కొన్ని చోట్ల ఫ్రీడమ్ అనేది తీసుకోవచ్చు, నేను కూడా ఒప్పుకుంటాను. కళాకారులు, సినిమాలు తీసేవాళ్ళు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మనం కూడా గౌరవిస్తాం. డెఫినెట్గా ఫ్రీడమ్ తీసుకోవచ్చు. ఎక్కడ ఫ్రీడమ్ తీసుకోవచ్చు, ఎక్కడ ఫ్రీడమ్ తీసుకోకూడదు అనేదే అతిపెద్ద సమస్య అన్నమాట. కర్ణుడు చిన్నపిల్లోడిని తీసుకెళ్ళి యుద్ధం చేయిస్తూ ఉంటే అర్జునుడు బాణం వేసి చంపాడు అంటే చూసేవాళ్లకు ఎలాంటి ఫీలింగ్ వస్తుందండి? సినిమాల నిండా అండి అలాంటివి నింపి పెట్టారు. ఇక తమిళనాడులో అయితే యాంటీ బ్రాహ్మణిజం అని చెప్పి ఏదో స్టార్ట్ చేశారు. చాలా చాలా ఉద్యమాలు చేశారు. రామాయణాన్ని దగ్ధం చేయడము ఇలాంటివి కూడా అప్పట్లో జరిగాయి. ఇవన్నీ అండి ప్రజల మెదళ్లల్లో ఏ స్థాయిలోకి ఇంకిపోయి ఉంటాయో చూడండి. ఇప్పుడు ఎవరైనా వచ్చి, ఒరే ఆ వృషసేనుడు డైపర్ బుడ్డోడు కాదురా, వాడు యువకుడురా బాబు, యుద్ధం చేస్తాడు, అద్భుతమైన వీరుడు, ఆ వీరుడు అర్జునుడు యుద్ధం చేశారు, అర్జునుడు అతన్ని సంహరించాడు అని నిజం చెప్పినా కానీ వినలేనటువంటి పరిస్థితి వస్తుంది. ఒక ఇరవై సంవత్సరాలు ఆ సినిమా హిట్ అయిపోయి దాని యొక్క ప్రభావం పడి ఉండేసరికి ఇరవై ఏంటి, అలాంటి సినిమా పెద్ద పెద్ద స్టార్స్ నటించినప్పుడు అద్భుతంగా హిట్ అయినప్పుడు చాలా సంవత్సరాలు దాని ప్రభావం అనేది ఉంటుంది. ఎక్కడికక్కడ పాండవులను విలన్లను చేయడము, పాండవులను నీచులుగా చిత్రీకరించడము, దీని వెనక ఉన్నది ఏమిటయ్యా అంటే కృష్ణుణ్ణి నీచునిగా చిత్రీకరించాలి అన్న దురాలోచన. కృష్ణుణ్ణి గనక నీచుళ్లాగా చిత్రీకరించి ప్రజల మెదళ్ల లోపలికి ఎక్కిస్తే ఇక వాళ్లలో భక్తి భావన అనేది మెల్లిగా తగ్గించొచ్చు. ఇప్పుడు మహాభారతంలో ఉన్నటువంటిది నేను ఏదో ఒకటి తీసుకొని అనుశాసన పర్వంలోది నేను చెప్తూ ఉన్నాను అనుకోండి, కృష్ణుడు ఇలా చెప్పాడండి, కృష్ణుడు ఫలానా వాళ్ళని ఇలా గౌరవించమని చెప్పాడండి అని చెప్పి నేను ఏదైనా కథ కానీ ఏదైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తే మహాభారతం ఆధారంగానే, నేను కాదు ఎవరైనా కానీ, ప్రజల లోపల మామూలుగా వింటూ ఉంటారన్నమాట. కృష్ణుడు చెప్పాడయా బాబు ఫలానా విషయాన్ని అంటే, కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీత మీద ఆదిశంకరాచార్యుల వారు భాష్యం రాశారు, రామానుజుల వారు భాష్యం రాశారు, మధ్వాచార్యుల వారు భాష్యం రాశారు, ఎందరెందరో వ్యాఖ్యానాలు చేశారు. కృష్ణ పరమాత్మ అందించినటువంటి ఆ లోతు ఉపనిషత్తుల సారాన్ని ఎంత సులభంగా కృష్ణ పరమాత్మ భగవద్గీత ద్వారా అందించారు అన్నది ఒక్కొక్క శ్లోకాన్ని తీసుకొని అధ్యయనం చేసిన వారు ఉన్నారు, తత్వాన్ని అర్థం చేసుకున్న వారు ఉన్నారు, దాని మీద వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళు ఉన్నారు, భాష్యాలు రాసిన వాళ్ళు ఉన్నారు. సరాసరి అనుశాసన పర్వంలో భీష్మ పితామహుడే చెప్తాడు, ఈ కృష్ణ పరమాత్మ సామాన్యుడు కాదు, దేవదేవుడు. ఎంత అద్భుతంగా చెప్తాడు అంటే ఒక ఎజెండాతో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారన్నమాట. తమిళంలో అయితే అతి దారుణంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. చాలా సినిమాలలో మనకు కనిపిస్తుంది అది, డైలాగ్స్లో కనిపిస్తుంది, పాటలలో కనిపిస్తుంది, మాటలలో కనిపిస్తుంది. అసలు ఒక్కొక్కటి మనం విశదీకరించి విడమరిచి చెప్పడం మొదలు పెడితే ఎన్ని ఉన్నాయో అండి. బాబా బాబా నిజంగా మహాభారతాన్ని తీయాలి అనుకుంటే ఏం చేస్తారండి? కృష్ణ పరమాత్మను హైలైట్ చేయాలి, అర్జునుడిని హైలైట్ చేయాలి. ఎందుకంటే మహాభారతం అర్జునుడిని హైలైట్ చేసింది, ధర్మరాజును హైలైట్ చేసింది. వేదవ్యాసుడు రచించిన మహాభారతం గురించి నేను చెప్తూ ఉన్నాను. కర్ణుణ్ణి కూడా ఎక్కడెక్కడ హైలైట్ చేయాలో అక్కడ హైలైట్ చేసింది. కర్ణునిలో లోపాలేమున్నాయి చెప్పింది. కానీ అవన్నీ దాచిపెట్టేసేసి కర్ణుణ్ణి ఒక అద్భుతమైన మహానుభావుళ్లాగా అతనికి వీళ్ళందరూ కలిసి అన్యాయం చేశారు, అందువల్ల వీళ్ళందరూ దుష్టులు అన్న ఒక భావన తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు ఎవరైనా సరే పండితుడో ఎవరైనా వ్యాఖ్యానం చేస్తూ కర్ణుణ్ణి కాస్త విమర్శించినా కానీ సమాజంలో ఏమొస్తుందో తెలుసా? మంచి అనేది అందరిలోనూ ఉంటుందండి, చెడు అనేది అందరిలోనూ ఉంటుందండి, మంచి చెడు అనేది అందరిలోనూ ఉన్నాయి, కర్ణుడిలోనూ మంచి చెడు ఉన్నాయి కాబట్టి అని మెల్లిగా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు. మంచి చెడు అందరిలోనూ ఉన్నాయని చెప్పి ఎవరు చెప్పక్కర్లా, అది తెలుసు అది అందరికీ. అలా అయితే కృష్ణ పరమాత్మ ఇటువైపు ఎందుకు నిలబడ్డాడండి? పాండవుల వైపు ఎందుకు నిలబడ్డాడు? మంచి చెడు అందరిలో ఉన్నాయి కదా, ఇటువైపు ఎందుకు నిలబడ్డాడు? ఆ ఒక్క ఆలోచన చాలు. ధర్మం ఇటువైపు ఉన్నది కాబట్టి ఇటువైపు నిలబడ్డాడు అంతే. కృష్ణుడు ధర్మం అటువైపు ఉంటే అటువైపు నిలబడతాడు అంతే. ఆ ఒక్క విషయం చాలండి మనం అర్థం చేసుకోవడానికి.
అలాగే కర్ణుని రథం కృంగిపోయినప్పుడు బాణం వేయమని చెప్తాడు కదా కృష్ణుడు, ఉంది మహాభారతంలో. దాన్ని చూపించి దాని ముందు ఉన్నటువంటి వాదన ఏమిటి, కర్ణుడు ఎలా తలదించుకున్నాడు, కృష్ణుడికి సమాధానం చెప్పలేక, అవన్నీ చూపించరు. ఉతికి ఆరేస్తాడు కృష్ణ పరమాత్మ కర్ణుణ్ణి. రథం భూమిలోకి కృంగిపోయినప్పుడు కర్ణుడు ధర్మసూత్రాలు నీతిసూత్రాలు చెప్తూ ఉంటే ఉతికి ఆరేస్తాడు. మన తెలుగు మహాభారతంలో అయితే తిక్కన రచించినటువంటి పద్యాలలో అయితే కృష్ణుడు ఎగతాళిగా మాట్లాడుతున్నట్టు, కర్ణునితో వెటకారంగా మాట్లాడుతున్నట్టు సుస్పష్టంగా మనకు అర్థమైపోతుంది. అబ్బాబాబాబాబాబా ఏం చెప్తున్నావా ధర్మము, ఎట్లెట్లెట్లెట్లా ఏంటేంటేంటేంటేంటి ధర్మమా, ఉతికి ఆరేస్తాడు కృష్ణుడు కర్ణుణ్ణి. అవన్నీ పక్కన పెట్టేస్తారు. ఎన్నండి ఎన్ని అనుకుంటున్నారు మీరు? నేను మీకు కర్ణ సినిమా లింక్ ఇస్తాను. ఆ సీన్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వస్తుందో కూడా నేను మీకు కింద మినిట్స్లో చెప్తాను. డైరెక్ట్గా కర్ణ సినిమాలో ఆ మినిట్స్ దగ్గరికి వెళ్ళి మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. మహాభారతంలో ఎల్కేజీ చదివేవాడిని, యూకేజీ చదివేవాడిని, ఐదో తరగతి పిల్లోడిని, మూడో తరగతి పిల్లోడిని, ఇలాంటి పిల్లలను తీసుకొచ్చి యుద్ధం చేయించారా అండి? లేదు లేదు. అంటే ఏ స్థాయిలో చిత్రీకరించారో చూడండి. కృష్ణుణ్ణి అర్జునుణ్ణి నీచులుగా చిత్రీకరించడమే వీళ్ళ యొక్క లక్ష్యము. అలా ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని జనరేషన్స్ మీద ఈ ప్రభావం పడి ఉంటుందో చూడండి. ఇప్పుడు మనం ఏదైనా చెప్పినా కానీ రకరకాల సందేహాలతో ఉంటారండి. రాముడు వాలికి సంబంధించింది వచ్చింది అనుకోండి, ఏదైనా చెప్పాలి అనుకోండి, రామాయణంలో ఉన్నదే తీసుకొని చెప్తూ ఉన్నప్పుడు ఏ రామాయణం నుంచి చెప్తున్నారు అంటారు, ఏ రామాయణం అంటారు, ఏ రామాయణం అండి? వాల్మీకి రామాయణం. ఒక డౌట్ క్రియేట్ చేస్తూ ఉంటారండి నిరంతరం. ఒక డౌట్ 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 క్రియేట్ చేస్తూ డౌట్స్లో పెడుతూ మెల్లిగా కృష్ణుణ్ణి రాముణ్ణి నీచులుగా చిత్రీకరించడము, వాళ్ళ లెవెల్ కిందికి పడిపోయేలాగా చేయడము, ఇవన్నీ మనకు సినిమాలలో విస్తృతంగా కనిపించాయి. ఒక్కొక్కరు సినిమా తీసే విధానంలో ఒక్కొక్క ఎజెండా ఉండి ఉండొచ్చు. ఎజెండాలు ఏమైనా కానీ నష్టపోయేది ఎవరండి? ఆలోచించండి, మీకే అర్థం అవుతుంది. అలాంటి సీన్స్ కోకొల్లలు. సినిమా కాబట్టి మీరు వెళ్ళి ఠక్కున చూసి వెరిఫై చేయగలుగుతున్నారు. పుస్తకాల పేర్లు చెప్తాను నేను, నాటకాల పేర్లు చెప్తాను, డైలాగ్స్ పేర్లు చెప్తాను, అసలు మహాభారతంతోనూ రామాయణంతోనూ సంబంధం లేనటువంటి సినిమాల పేర్లు కూడా నేను చెప్తాను. ఆ ద్రవిడియన్ అని, ఆర్యన్ అని ఒక పైత్యాన్ని ఏ విధంగా రుద్దడానికి ప్రయత్నం చేశారో, డివిజన్ చేసే ప్రయత్నాన్ని ఏ విధంగా రుద్దడానికి ప్రయత్నం చేశారో సినిమాల ద్వారా ఆశ్చర్యపోతారు. మహాభారతంలో లేని సీను నేను తీయాలా వద్దా అంటే డెఫినెట్గా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, తీయొచ్చు. ఎలా తీయొచ్చు? ఇప్పుడు కర్ణుడు కుంతిని కలుసుకునే ఆ దృశ్యం ఉంటుంది. తల్లిని ఎన్నో సంవత్సరాల తర్వాత కలుసుకుంటూ ఉన్నాడు. ఆ దృశ్యాన్ని మహాభారతంలో ఉన్నదానికంటే నేను ఇంకా కవితాత్మకంగా, హృదయంగా, కరుణ రసాత్మకంగా చిత్రీకరిస్తాను అని చిత్రీకరించిన వారున్నారు. అక్కడ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది తీసుకోవచ్చు. అద్భుతంగా కర్ణుడి బాధ కానీ తల్లి బాధ కానీ చిత్రీకరించవచ్చు.
అసలు అక్కడ ఎన్నెన్నో పద్యాలు రాయొచ్చు. తెలుగులో రచించిన వారు ఉన్నారు, కుంతి కుమారి రచించిన వారు ఉన్నారు. అక్కడ ఎన్ని డైలాగ్స్ కావాలంటే అన్ని డైలాగ్స్ రాస్తూ అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయావేమిటి, ఇలా అయింది ఏమిటి, ఒక బాధాకరమైనటువంటిది కరుణ రసాత్మకమైనది చిత్రీకరించవచ్చు కదా. అదే శ్రీకృష్ణునికి సంబంధించింది వచ్చింది అనుకోండి, ఒక రాక్షసుని సంహరించాడు, వాడు అతి భయానకంగా లోకాలను పీడిస్తున్నాడు, వాణ్ణి సంహరించాడు కృష్ణుడు. అక్కడ అవసరమైతే కృష్ణుని ఇంకా పైకి ఎలివేట్ చేస్తూ ఇంకా అద్భుతంగా కూడా చెప్పొచ్చు, ఇంకా అద్భుతంగా కూడా దృశ్యాన్ని తీయొచ్చు, ఏమీ సమస్య లేదు. ఎందుకంటే కృష్ణుడు ఆ రాక్షసుని ఖచ్చితంగా సంహరించాడు, యుద్ధం జరిగింది. ఇంకా బాగా ఈ కాలం వాళ్లకు పట్టేలాగా తీద్దాము అని ప్రతి కాలంలో ఉన్న వాళ్ళు ఆలోచించి చిత్రీకరించవచ్చు. అంటే పాత్ర యొక్క ఔన్నత్యాన్ని పెంచే విధంగా ఉండాలి. ఆ పాత్ర ఒక సంఘటనలో దుష్టత్వంతో ప్రవర్తించింది అనుకోండి, ఖచ్చితంగా ఆ దుష్టత్వాన్ని చూపించవచ్చు, ఏమి సమస్య లేదు. కానీ కర్ణుణ్ణి హైలైట్ చేస్తూ కృష్ణార్జునులను లేనివి పోనివి కూడా అన్ని దుష్టత్వాలను ఆపాదించి వాళ్ళ లెవెల్ కిందికి పడిపోయేలా చేస్తూ దుర్యోధనుణ్ణి పైకి లేపుతూ, కర్ణుణ్ణి పైకి లేపుతూ, రావణాసురుణ్ణి పైకి లేపుతూ, ఇదే అండి గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా జరుగుతూ వచ్చింది. తమిళనాట విపరీతంగా వ్యాపించింది. అది కాస్త మెల్లిగా మన తెలుగునాట కూడా మెల్లిగా వ్యాపించింది. ఇక ఆలోచించండి ఎలా ఉందో పరిస్థితి. ఇప్పుడు ఎవరైనా కానీ వచ్చి ఇదా బాబు ఇలా ఉంది అని చెప్పినా కానీ వినలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని ఆ చెప్పేవాళ్ళు కూడా ఏం చేస్తారంటే పండితులు కానీ నాకెందుకు వచ్చిన బాధ అని చెప్పి అనుకుంటారు. అలా అయిపోయిందనమాట పరిస్థితి. కర్ణునిలోని లోపాలను ఒక రెండు నేను చెప్పాను అనుకోండి, ఒక వీడియో పెడుతూ టప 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 డిస్లైకులు కొడతారు. అలా తయారైందనమాట. అంటే ఆ స్థాయిలో అభిమానులు పెరిగిపోయారు, తమిళనాడైనా తెలుగునాటైనా ఎక్కడైనా కానీ. లోపాలు మొత్తం కప్పిపుచ్చేశారు. మహాభారతంలో కనుక మనం చూస్తే అర్జునుని కంటే గొప్ప వీరుడేం కాదు కర్ణుడు. ఉత్తర గోగ్రహణంలో వీళ్ళందరినీ మడతబెట్టి ఉతికారేశాడు అర్జునుడు. అక్కడే అర్థమైపోతోంది. మహాభారత యుద్ధంలో భీముడి దెబ్బకు తట్టుకోలేక కర్ణుడు పారిపోయినటువంటి సందర్భాలున్నాయి. వెళ్ళి మళ్ళీ వేరే రథాన్ని సిద్ధం చేసుకొని వస్తాడు, మళ్ళీ యుద్ధం చేస్తాడు, మళ్ళీ మళ్ళీ యుద్ధం చేస్తారు, కర్ణుణ్ణి ఓడిస్తాడు, మళ్ళీ వెళతాడు, కర్ణుడు మళ్ళీ వస్తాడు, ఇలాంటివి ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టేసేసి కర్ణుడు భీముణ్ణి ఓడించినటువంటి సందర్భం ఉంటుంది చూసారా, దాన్ని మాత్రం తీసుకొని బాగా హైలైట్ చేసి చూపిస్తూ భీముడు ఏదో పనికి మాలినవాడు, యుద్ధం చేయడం చేతకాదు, కర్ణుడి ముందు నిలబడలేడు అన్న మెసేజ్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మహాభారతంలో ఉందా అంటే కర్ణుడు భీముణ్ణి ఓడించిన సందర్భము ఉంది, భీముడు కర్ణుణ్ణి ఓడించిన సందర్భము ఉంది, క్లియర్గా ఉంది మహాభారతంలో. చూపించారండి. ఎందుకని భీముడిని హైలైట్ చేస్తే కృష్ణుని హైలైట్ చేసినట్టే ఇంతటి ఎజెండాలతో పనిచేశారు తమిళనాడులో. ఎందుకు అనంటే దేవుడు లేడు అని చెప్పి చెప్పడం అంటే నాస్తికత్వం.
అస్థి అంటే ఉన్నది, నాస్తి అంటే లేదు. దేవుడు లేడు అని చెప్పడం నాస్తికత్వం. ఆస్తికత్వం, నాస్తికత్వం, దానికి మధ్య ఉన్నటువంటి చర్చలు, ఎలా ఉన్నదో నువ్వు చెప్పు, ఇలా ఉన్నది, అలా లేదు, ఇది ఒక తాత్వికమైన చర్చ. ఇదంతా మంచిదే. కానీ అలా కాదు, తమిళనాట పనిచేసినటువంటి సంఘాలు వాళ్ళ ఎజెండా నిరంతరం భారతదేశంలో ఉన్నటువంటి ధర్మం మీద విషం ఎలా కక్కాలి, భారతీయులు ఏ పురాణ పురుషులను ఆరాధిస్తున్నారు, వాళ్లను కిందికి లాగాలి, ఈ విధమైనటువంటి ఎజెండాతో తమిళనాడులో పెరియార్ సంఘాలకు సంబంధించిన వాళ్ళు పనిచేస్తూ వచ్చారు. అది పాపం సామాన్యులకు తెలీదు. సినిమా చూసి ఇంటికి వెళతాడు, తిట్టుకుంటాడు, కృష్ణుణ్ణి అర్జునుణ్ణి తిట్టుకుంటాడు, కర్ణుణ్ణి పొగుడుతూ ఉంటాడు. ఇలా సంవత్సరాల తరబడి గడుస్తూ ఉంటుంది. వాళ్ళ పిల్లలకు అదే చెప్తారు, ఆ తర్వాత కూడా అదే నడుస్తూ ఉంటుంది. ఏ పండితుడో ఎవరో వచ్చి అలా కాదు నాయనా ఇలా ఉంది అని చెప్పినా కానీ వినలేని పరిస్థితి వస్తుంది సమాజంలో. రావణాసురుణ్ణి కూడా అలాగే హైలైట్ చేస్తూ వచ్చారు. రామాయణాలు రచించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాల్మీకి రామాయణాన్ని ఆధారంగా చేసుకొని ఆ తర్వాత ఎన్నెన్నో భాషలలో ఎందరెందరో కవులు, భక్తులు రాముల వారి మీద ఉన్న భక్తిని చాటుకుంటూ రామాయణాన్ని మళ్ళీ తిరిగి రచిస్తూ, అయ్యా ఇది నా రామాయణము అని చెప్పి వారి పేరు పెట్టుకొని రామాయణంలో ఉన్న మూల కథ చెడిపోకుండా రామాయణాన్ని రాస్తూ మధ్య మధ్యలో వీళ్ళకు కావాల్సినవి చొప్పించుకుంటూ వచ్చారు. అలాంటి వాటిని అవాల్మీకములు అని చెప్పి కూడా పిలుస్తారు. అయితే కొన్ని సందర్భాలలో ఆ అవాల్మీకములు కూడా బాగా హైలైట్ అయ్యాయి. దాని గురించి మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితే తులసి రామాయణం ఉంది ఉదాహరణకు. వాల్మీకి రచించిన రామాయణాన్ని తీసుకొని తులసీదాసు రామాయణాన్ని రచించాడు. అది చదివితే రాముల వారి మీద భక్తి ఇంకొక వెయ్యి రెట్లు పెరుగుతుందే తప్ప తగ్గదు. ఎంత అద్భుతంగా రాశాడంటే హృదయంగా రచించాడు. ఆనాడు ఉన్న సామాజిక పరిస్థితులను బట్టి దేశం ఈ స్థాయిలో తయారయ్యింది. దండయాత్రలు జరుగుతూ ఉన్నాయి మన భారతదేశం మీద. ఈ సమయంలో ఇలాంటి ఒక రామాయణం అవసరం ఉంది, ప్రజలందరూ పాడుకునే విధంగా ఒకటి అవసరం ఉంది అని ఆయన భావించాడు. ఆయన రచించినటువంటి రామాయణము ఉత్తర భారతదేశంలో ఒక సైలెంట్ రెవల్యూషన్ని తీసుకొచ్చింది అని స్వామి సుందర చైతన్యానంద స్వామి గారు వ్యాఖ్యానిస్తుంటే నేను విన్నాను ఒకసారి. నిశ్శబ్దమైనటువంటి విప్లవం. ఎలాంటి విప్లవము? హింసాత్మకమైనది కాదు, ద్వేషించేది కాదు, రాముల వారి మీద భక్తి. నేను రామభక్తుణ్ణి, నువ్వు రామభక్తుడివి, మనందరం రాముడి వాళ్ళము అని అలాంటి ఒక కనెక్టివిటీని తీసుకొని వచ్చింది ఉత్తర భారతదేశంలో. ఇప్పటికే అండి తులసి రామాయణాన్ని ప్రతిరోజు తమ జీవితంలో భాగంగా చదివేవాళ్ళు కోకొల్లలు ఉత్తర భారతదేశంలో. అలాగే మన దగ్గర కూడా వాల్మీకి రామాయణాన్ని చదివేవాళ్ళు కనిపిస్తారు. గోన బుద్ధారెడ్డి గారు వారు రంగనాథ రామాయణం అని చెప్పి రచించారు. వాల్మీకి రామాయణమే ఆధారం. ఎక్కడ కూడా రాముల వారి పాత్రను కించపరుస్తున్నట్టు గాని, రావణాసురుణ్ణి పైకి లేపుతూ రాముల వారిని కిందికి దింపడం గాని అలాంటివి ఎక్కడా లేవు.
అవసరమైతే వీళ్ళు కొత్త కొత్త విషయాలు చేర్చి రాముల వారి మీద ఉన్న భక్తిని చాటుకున్నారు తప్ప రాముల వారిని ఎక్కడ కించపరుస్తున్నట్టు ఎక్కడా చేయలేదు. సినిమాలలో గత డెబ్బై ఐదు సంవత్సరాలలో తయారయ్యిందండి ఇది. నేను ఏ ఒక్క మతం వారినో కులం వారినో నేను అనడం లేదు, భావాలు నేను చెప్తున్నది. భారతదేశంలో ఆ స్థాయిలో టార్గెట్ చేశారు సినిమాలు తీసిన వాళ్ళు, సినిమాలలో నటించిన వారు, రాసిన వారు. దాని వెనక అత్యధిక శాతం ఉన్నటువంటిది పెరియార్ ఉద్యమము, దాని యొక్క ప్రభావం. ఈ ప్రజలు దేవుణ్ణి పూజిస్తున్నారు, ఏ ఏ రూపంలో పూజిస్తున్నారు, ఆయా రూపాలన్నింటి మీద మనం బురద చల్లుదాం, ఎన్ని రకాలుగా చల్లాలో అన్ని రకాలుగా చల్లుదాము అని చేసినటువంటి ప్రయత్నాలు. ఆ తర్వాత పెద్ద పెద్ద దర్శకులు, దిగ్దర్శకులు కూడా తమిళనాట అలాంటి ప్రయత్నాలు చేశారు. కాస్తో కూస్తో దానికి ఎదురుగా నిలబడింది ఎవరయ్యా అంటే కె విశ్వనాథ్ గారు. వారి సినిమాలలో చూడండి, ఎక్కడైనా కానీ సంస్కృతి గురించి కానీ సాహిత్యం గురించి కానీ అవసరం వస్తే దాన్ని కాస్త మ్యాగ్నిఫై చేసి ఇలా ఉంటుందయ్యా, ఇలా ఉండాలయ్యా అని చెప్పి అర్థం చేయించడానికి ప్రయత్నం చేశారు తప్ప కించపరచడము, కిందికి లాగడము అలాంటివి ఏం చేయలేదు. అలాగని కె విశ్వనాథ్ గారు ఎప్పుడూ కూడా అంటరానితనం లాంటివి వచ్చినప్పుడు వాటిని ఎప్పుడు ప్రోత్సహించలేదు. అంటరానితనం లాంటివి ఉన్నప్పుడు నిర్దాక్షిణ్యంగా ఖండిస్తున్నట్టుగా చూపించారు సినిమాలలో వారు కూడా. శంకరాభరణంలోనూ కనిపిస్తుంది, చాలా సినిమాలలో కనిపిస్తుంది. అవునా? అలాగని రాముల వారిని కించపరచడం, ఏ పరమశివుణ్ణో కించపరచడం, ఏ నారాయణుని కించపరచడం, గురువులను కించపరచడం, కృష్ణ పరమాత్మను కించపరచడం, మహాభారతాన్ని నిందించడం, రామాయణాన్ని నిందించడం, ఇలాంటి పనులు ఎప్పుడు కూడా కె విశ్వనాథ్ గారు లాంటి వారు చేయలేదు.